Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో కుటుంబ ఆశీర్వాదములకు నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు నిమ్రోద్ గురించి మనము వింటూ ఉన్నాం. ఆది కాండము పదవ అధ్యాయము ఎనిమిది నుండి పన్నెండు వచనాలు మనం చూసినట్లయితే, కూషు నిమ్రోదును కనెను, అతడు భూమి మీద పరాక్రమశాలి అయి ఉండుటకు ఆరంభించెను. అతడు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు. కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడైన నిమ్రోదు వలె అను లోకోక్తి కలదు. షీనారు దేశంలోని బాబెలు, ఎర్రకు, అక్కదు, కల్నే అను పట్టణములు అతని రాజ్యమునకు మొదలు. ఆ దేశములో నుండి అష్షూరుకు బయలుదేరి వెళ్ళి నీనెవె, రెహోబోతీరును, కలహును, నీనెవెకును కలహకును మధ్యనున్న రెసెస్సును కట్టించెను. ఇదే ఆ మహాపట్టణము. ఇక్కడ నిమ్రోదును మనం చూసినట్లయితే, నిమ్రోదు గురించి మనం ఆలోచన చేసినట్లయితే, నిమ్రోదు గురించి వ్రాయబడిన మాట, నిమ్రోదు కూషు యొక్క కుమారుడు. అతడు భూమి మీద పరాక్రమశాలి అయ్యుండుట ఆరంభించెను. అంటే నోవాహు తర్వాత, నోవాహు టైంలో లోకమంతా కూడా తుడిచిపెట్టబడింది. నోవాహు కుటుంబం మాత్రమే నిలబడి ఉన్నారు. నోవాహు తన కుమారులు షేము, హాము, యాపెతు, అలాగే వారికి పుట్టిన బిడ్డలు, మళ్ళా వారికి పుట్టిన బిడ్డలు. అంటే నోవాహు యొక్క మును మనవడు నిమ్రోదు. అప్పటి వరకు కూడా ఎవరు పరాక్రమశాలులుగా ఆరంభించలేదు. నిమ్రోదుతోనే భూమి మీద పరాక్రమశాలి అనేది పరాక్రమవంతుడిగా తను ఆరంభించి ఉన్నాడు. అతడు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు. దేవుని ఎదుటే తను పరాక్రమము కలిగిన వేటగాడుగా తను ఉండి ఉన్నాడు. యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడైన నిమ్రోదు లోకోక్తి ఒకటి వచ్చిందంట ఆ టైంలో. అప్పుడున్న ఆ లోకోక్తి ఏంటి అంటే, యెహోవా ఎదుట ప పరాక్రమము గల వేటగాడైన నిమ్రోదు. అంటే ఎవరినైనా సంబోధించినప్పుడు, ఎవరినైనా మరి ఎక్కువగా వాళ్ళ గురించి మాట్లాడాలి అంటే లోకోక్తి ఏమున్నది అంటే, యెహోవా ఎదుట పరాక్రమము గలవాడైన నిమ్రోదు వలె ఉన్నాడు అని లోకోక్తి చెప్తూ ఉండేవారు, ఉదాహరణగా చెప్తూ ఉండేవారు. కాబట్టి షీనారు దేశంలోని బాబెలు, ఎరుకు, అక్కకు అనే పట్టణాలన్నిటినీ కూడా ఆ రాజ్యమునకు అతడు పట్టణాలను కట్టడం మొదలుపెట్టాడు. ఆ దేశంలో నుండి అష్షూరునకు బయలుదేరి వెళ్ళి నీనెవే, కలహు అనే ప్రాంతాలన్నిటిలో కూడా తను క పట్టణాలుగా కట్టించడం అనేది జరిగింది. సో కాబట్టి నిమ్రోదు ఒక పరాక్రమము కలిగిన వాడు, దేవుని ఎదుట పరాక్రమము కలిగిన వ్యక్తిగా తను నిమ్రోదు ఉండి ఉన్నాడు. సో నిమ్రోదు యొక్క టైంలో పరాక్రమము అనేది పరాక్రమ గలవాడిగా తను తన యొక్క కెరీర్ అక్కడ స్టార్ట్ చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. తను ప్రభు సన్నిధిలో ఒక శక్తివంతమైన యోధుడు మరియు వేటగాడుగా వర్ణించబడ్డాడు. అంటే నిమ్రోదు ఒక శక్తివంతమైన వేటగాడు, అదే టైంలో రాజుగా కూడా తను ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పెద్ద పెద్ద కట్టడాలన్నిటినీ కూడా తను తన తన టైంలోనే కట్టబడినవని, అది అలాగే మరి బాబేలు గోపురం కూడా తన టైంలోనే క తను ప్రోత్సాహంతో తను ఆ కట్టడానికి తను కూడా పూనుకొని ఉన్నాడు అనే విషయాన్ని మనకి మిగిలిన పుస్తకాల్లో మనకి తెలుస్తూ వచ్చింది. కాబట్టి ఆది కాండంలో చూస్తే అతను ఒక పరాక్రమము కలిగిన వ్యక్తిగా, యోధుడుగా, నోవాహు యొక్క మును మనవడగా మనం ఆయన్ని చూస్తూ ఉన్నాం. మరి అక్కడ యెహోవా ఎదుట పరాక్రమము కలిగిన వాడు అంటే మైటీ హంటర్ అన్నమాట. సో యెహోవా ఎదుట పరాక్రమము కలిగిన వేటగాడుగా తన గురించి వ్రాయబడింది. మరి అతనుకున్న బలాన్ని, మరి అతని పరాక్రమాన్ని కూడా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. బాబెల్ టవర్ కూడా తను నిర్మించడానికి తను ముందుకొచ్చాడు అనే విషయాలు మనకి తెలుస్తూ ఉన్నాయి. ఈ ప్రాజెక్టులో తను కూడా నాయకత్వం వహించాడని మనకు అక్కడ పూర్వం జరిగిన విషయాల్లో మనకి తెలియబడుతూ ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ నిమ్రోదు యెహోవా ఎదుట పరాక్రమము కలిగిన వేటగాడు అని మనం చూస్తూ ఉన్నాం. సో దేవుని ఎదుట పరాక్రమము కలిగిన వ్యక్తిగా తను ఉండి ఉన్నాడు. సో మన జీవితాల్లో కూడా పర మనల్ని కూడా దేవుడు, మనం ఏమనుకుంటామంటే నేను చిన్నోణ్ణి, నాకేం తెలుసు, నాకేం ఉంది, నాకు బలం ఎక్కడుంది, నేను వాళ్ళతో మాట్లాడే స్తోమత నాకు లేదు అని చెప్పి మనలను మనం చాలా కించపరుచుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఎవరైతే అలా జడుస్తూ దాక్కుంటూ ఉంటారో అలాంటి వాళ్ళని ఆయన పరాక్రమము కలిగిన బలాఢ్యుడా అని పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి నిమ్రోదు దేవుని ఎదుట పరాక్రమము కలిగిన బలాఢ్యుడిగా, యోధుడిగా తన కనబడుతూ ఉన్నప్పుడు దేవుడు మన జీవితాల్లో కూడా పరాక్రమవంతులుగా మనల్ని చేయాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. దైవ చిత్తానికి మనము అంగీకారంగా దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చేవారిగా మనం ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. సో కాబట్టి నిమ్రోదు ఏ విధంగా యెహోవా ఎదుట పరాక్రమము కలిగిన బలాఢ్యుడిగా ఉండి ఉన్నాడో, మనము కూడా దేవుని కొరకు, దేవుని కార్యాల కొరకు మనం పరాక్రమము కలిగిన బలాఢ్యులుగా ఉండాలి. ప్రార్థిద్దామా. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. ఈ సమయంలో నిమ్రోదు ఏ విధంగా అయితే పరా దేవుని ఎదుట పరాక్రమం కలిగిన వ్యక్తిగా ఉండి ఉన్నాడో, అలాగే మేము కూడా నాయన మీ ఎదుట పరాక్రమము కలిగిన వారిగా మేము ఉండి అనేకమైన గొప్ప గొప్ప కార్యాలు చేయడానికి బలపరుస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించునుగాక. యెహోవా ఎదుట పరాక్రమము కలిగిన యోధుల వలె మీరు ఉందురుగాక. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.